ఇస్లాం మతంలో ఐదు మూల స్తంభాలు, ఫండమెంటల్స్ పిల్లర్స్ ఆఫ్ ఇస్లాం, అత్యంత ప్రాధాన్యత కలిగినవి. ఈ ఐదు సూత్రాలు ప్రతి ముస్లింకు అనుసరించాల్సిన మౌలిక విధానాలు. వాటి వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఇస్లాం యొక్క ఐదు స్తంభాలు, 5 పిల్లర్స్ ఆఫ్ ఇస్లాం. 1. షహాదత్, షహదాహ్, విశ్వాసం యొక్క ప్రమాణం. ఇది ఇస్లాం యొక్క ప్రథమ మరియు అత్యంత ముఖ్యమైన స్తంభం. అర్థం: లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. అంటే అల్లాహ్ తప్ప ఇతర దైవం లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త. ఈ విశ్వాసం ప్రతి ముస్లింకు హృదయంగా స్వీకరించాల్సినదే. 2. సలాత్, సలాహ్, నమాజ్. ప్రతి ముస్లిం రోజూ 5 సార్లు నమాజ్ చేయాలి. నమాజ్ సమయాలు: ఫజ్ర్, జుహ్ర్, అస్ర్, మగ్రిబ్, ఇషా. నమాజ్ చేయడం వల్ల మనిషికి ఆధ్యాత్మిక శాంతి మరియు అల్లాహ్తో అనుబంధం కలుగుతుంది. 3. జకాత్, జాకట్, ధనదానం. ఇది సంపత్తి శుద్ధీకరణ విధానం. సంపన్నులైన ముస్లింలు తమ పొదుపు సంపత్తిలో 2.5% పేదలకు ఇవ్వాలి. ఇది సమాజంలో సమానత్వం మరియు దయాభావాన్ని పెంపొందిస్తుంది. 4. రోజా, సోమ్, ఉపవాసం. రమజాన్ నెలలో రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం, ఆహారం, నీరు, చెడు మాటలు నుండి విరమించడం పాటించాలి. ఇది ఆత్మనియంత్రణ, ఓర్పు మరియు తక్వా, అల్లాహ్ భయం ను పెంచుతుంది. 5. హజ్, హజ్ ఓ మక్కా యాత్ర. శారీరకంగా, ఆర్థికంగా సామర్థ్యమున్న ప్రతి ముస్లిం జీవితంలో కనీసం ఒకసారి మక్కాకు హజ్ చేయాలి.